హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మండే కదా, సో పిల్లలకైతే లంచ్ బాక్స్, స్కూల్స్ అయితే ఫోర్ డేస్ అయితే హాలిడేస్ వచ్చేసాయి కదండి. ఈరోజు మండే మళ్ళీ ఓపెన్ అయినాయి కదా. సో పిల్లలకైతే యాజ్ యూజువల్గా నేనైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు ఇంట్లో వర్క్ అయితే ఉంటుంది కదా, కిచెన్ అంతా క్లీన్ చేసుకురావడం, ఇల్లంతా ఊడ్చి బెడ్షీట్లు అవన్నీ ఫోల్డ్ చేసుకురావడం, అంతా వర్క్ అయితే ఉంటుంది కదా. సో ఆ పని అంతా అయిపోయిన తర్వాత పూజ కూడా చేసేసుకున్నాను. పూజ కూడా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ సెపరేట్గా వంట అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే పాలకూర అండి, ఇదిగోండి పాలకూర నేనైతే తీసుకున్నాను. ఇరవై రూపాయలు అయితే తీసుకున్నాను. అదైతే ఫ్రై చేసుకుంటున్నాను. తాలింపు ఆల్రెడీ వేసేసానండి. ఈ తాలింపు కనిపించి చూపించలేదు మీకు. మళ్ళీ ఇదేంటక్క ఉట్టి పాలకూర మూకుట్లో వేస్తున్నావు అని మీరు చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొద్దు. నేను తాలింపు వేసిన తర్వాత పాలకూర అయితే వేసాను, అది చూపించడం మర్చిపోయానండి. ఇక్కడైతే రైస్ పెట్టుకున్నాను. ఇదిగోండి నాకైతే రైస్ అయితే కుక్ అవుతుంది. ఇంకా మరి ఈరోజు మండే కాబట్టి మీరేం చేశారు రెసిపీస్ అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలకైతే మార్నింగ్ నేను నైట్ కూరగాయలు కట్ చేయడం మర్చిపోయాను. సో మార్నింగ్ అయితే లేవగా లేచాకైతే కూరగాయలు కట్ చేయడం అయితే అవ్వదండి. సో అందుకని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరికి కోడిగుడ్డు ఉప్పుడు అయితే వేసేసాను. ఇంకా వాళ్ళకి రసము కోడిగుడ్డు ఉప్పుడు పెట్టేసి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఈరోజు మండే శ్రావణ సోమవారం కదా, అందుకని చెప్పేసి నేనైతే నాన్ వెజ్ తిన్ను, అందుకని చెప్పేసి పాలకూర ఫ్రై అయితే చేస్తున్నానండి. సో ఇప్పుడైతే పాలకూర ఫ్రై అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అవుతూ ఉన్నాయి. ఇంకా అవి అయిపోతే ఆడవే ఆరేసేస్తాను. ఇక్కడ నాకు వంట అయిపోతే లంచ్ చేసేయాలి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ అయితే వేసానండి. నాకు పూజ అయ్యేసరికి లేట్ అయిపోయింది, లెవెన్ లెవెన్ అయితే అయిపోయింది. ఇంకా ఒక యాపిల్ ఉంటే తినేసాను. మళ్ళీ టిఫిన్ చేస్తే టూ థర్టీ అలా అయిపోతుందండి లంచ్కి. సో అందుకని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి ఇంకా వంట చేసేసుకొని భోజనం చేసేస్తే పని అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మరి మీరేం ప్రిపేర్ చేశారో వంటకి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇదిగోండి ఇక్కడైతే పాలకూర పెట్టేశాను. ఇక్కడ రైస్ కూడా కుక్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇదండి వాళ్ళ వ్లాగ్. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you friends. ఇదిగోండి ఇక్కడైతే పూజ కూడా వీడియో అయితే తీసాను. సో చిన్న వీడియో అయితేనే తీసానండి, లాంగ్ వీడియో కింద అయితే తీయలేదు. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి త్రీ మినిట్స్ వీడియో మాత్రమే. లెందీ వీడియో తీస్తుంటే ఎవరు అయితే వీడియో అయితే చూడట్లేదండి. సో అండ్ అలాగే అందుకే లెందీ ఎక్కువైన వీడియో పెద్దగా ఎవరు ఇష్టపడట్లేదని చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితేనే ప్రి తీస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. పువ్వులు అయితే ఇలా తెలుపు పింక్ కలర్ పువ్వులతో భలే ఉంది కదండి నా పూజా రూము. చాలా అంటే చాలా నిండుగా అయితే అనిపించింది. ఇంక ఈరోజు మండే కాబట్టి ఇంక ఇలా అయితే దీపం అయితే పెట్టుకున్నాను. ఈ దీపాలు అయితే ఈవినింగ్ వరకు సిక్స్ వరకు ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి ఇంకా ఇలా ఇలా అయితే దీపం అయితే పెట్టుకున్నాను. సో చూసారు కదా, దీపాలు అయితే నిండుగా ఉన్నాయి. ఇంకా సాయంత్రం వరకు అలా దీపాలు వెలుగుతూనే ఉంటాయండి. మనం ఇందులో ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది కదా, చాలా ఎక్కువసేపు దీపం అయితే గనువకుండా ఉంటుంది. నాకు నైట్ అయినా సరే అలానే ఉంటుంది, నైట్ అయితే ఇంకా ఎక్కువసేపు ఉంటుంది. సో ఇదండి ఇవాళ వ్లాగ్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching.